ఎంతో ఆరితేరిన వ్యక్తి. అయితే అతడు పెద్దవాడైనప్పుడు 40 సంవత్సరాలు గడిచిన తర్వాత అతడు దేవుని బిడ్డలతో శ్రమ పడుట మేలు మంచి అని ఎంచుకొని అతను అప్పగించుకుని అరణ్యంలోకి పోయినప్పుడు 40 సంవత్సరాల అరణ్యంలో, 40 సంవత్సరాల అరణ్యంలో దేవుడు అతన్ని అరణ్యంలో నడిపించినప్పుడు అతనితో పొదలో నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒక మంచి మాట చెప్తా ఉన్నాను. నీ జీవితంలో అరణ్యం అనుకుంటున్నావేమో, ఈ కష్టతరంగా అనుకుంటున్నావేమో, నాకు మనుషులు అనుకూలంగా లేరు, పరిస్థితులు అనుకూలంగా లేరు, నా జీవితం అధ్వానంగా ఉంది, ఎందుకు నా బ్రతుకిట్లా రాసింది అని అనుకుంటున్నావేమో. మోషేని అరణ్యంలోకి నడిపించిన దేవుడు నీ జీవితంలో నిన్ను కూడా అరణ్యంలోకి నడిపిస్తా ఉన్నాడు. ఎందుకు నువ్వు అరణ్యంలో నడిపించబడుతున్నావంటే దేవుడు అరణ్యంలో నీతో ప్రేమతో మాట్లాడుతూ ఉన్నాడు. హోషేయ గ్రంథం 2వ అధ్యాయంలో, నేను దానిని ఆకర్షించి అరణ్యంలోను కొనిపోయేదును, అక్కడ నేను దానితో ప్రేమగా మాట్లాడుదును, నేను ద్రాక్ష చెట్లు దానికి ఇత్తును, ఆకోరులోయను నిరీక్షణ ద్వారంగా చేస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.